హైదరాబాదు నగరవాసులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆస్తి పన్ను బకాయిలను క్లియర్ చేయడానికి వన్ టైం స్కీమ్ను ప్రకటించింది. 2024-25 ఆర్థిక సంవత్సరం వరకు 90% వడ్డీ మాఫీతో మొత్తం ఒకేసారి పన్ను బకాయిలు చెల్లించుకునే అవకాశం కల్పించింది. జిహెచ్ఎంసీ పరిధిలో ఆస్తి పన్ను చెల్లింపు బకాయిదారులకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. 90% వడ్డీ మాఫీతో మొత్తం ఒకేసారి పన్ను బకాయిలు చెల్లించేలా మరోసారి ఓటీఎస్ను అమలు చేస్తున్నట్లు వెల్లడించింది. గతేడాది కూడా ఓటీఎస్ను ప్రకటించారు. అయితే ఈసారి 90% వడ్డీ మాఫీతో మొత్తం ఒకేసారి పన్ను బకాయిలు చెల్లించేలా మరోసారి ఓటీఎస్ను అమలు చేయాలని సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ మార్చి 7వ తారీఖున ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం తాజాగా ప్రకటించిన ఓటీఎస్ ద్వారా 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొత్తం పన్నుతో పాటు వడ్డీ 10% చెల్లిస్తే సరిపోతుందని ప్రభుత్వం ఉత్తర్వులో తెలిపింది. వన్ టైం సెటిల్మెంట్ అవకాశాన్ని ఉపయోగించుకుని నగరవాసులు సకాలంలో ఆస్తి పన్ను చెల్లించాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ కోరారు. గతేడాది కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఓటీఎస్ను తీసుకువచ్చారు. దీనివల్ల ఎంతోమంది ఆస్తి పన్ను చెల్లించేందుకు ముందుకొచ్చినట్లు అధికారులు గుర్తు చేస్తున్నారు. ఈసారి కూడా అదే మాదిరిగా నగరవాసుల నుంచి స్పందన వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈసారి ఆస్తి పన్నుకు సంబంధించి 2000 కోట్లు వసూలు చేయడమే లక్ష్యంగా జిహెచ్ఎంసీ ముందుకెళ్తోంది. ఓటీఎస్ ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆశించిన స్థాయిలో పన్నులు వసూలవుతాయని మున్సిపల్ అధికారులు భావిస్తున్నారు.